హలో భయ్యా, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? హిందీ పిల్ల ఈ రోజు వెల్లుల్లితో రెసిపీ చూపిస్తుంది ఏంటి అనుకుంటున్నారా? అయితే మీరు పప్పులో లెగ్గు వేసేస్తుంది భయ్యో. నాకు ఈ వెల్లుల్లికి ఒక చిన్న కనెక్షన్ అయితే ఉంది భయ్యా. కనెక్షన్ అంటే మీకు సుత్తి వెల్లుల్లి సుత్తి లేకుండా సూటి అయితే చెప్పేస్తే వినుకోండి భయ్యా. చిన్నప్పుడు మా అమ్మ పప్పుచారు చేసేది భయ్యా, అందులో వెల్లుల్లి వేసేది. ఆ వాసనకి దెబ్బకి కడుపులో తిప్పి వాంతి వచ్చినట్టు అయ్యేది. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను చేసినా కూడా నేను వెల్లుల్లి లేకుండా చేస్తాను అన్నట్టు భయ్యా. అయితే అన్ని రోజులు ఒకలా ఉండవు అన్నట్టు ఏదైతే అసహించుకునే దాన్ని ఇప్పుడు ఇష్టంగా తింటున్నాను భయ్యా. తినగ తినగ వేపగా తీయగా ఉండు అన్నట్టు తినగ తినగ అలవాటు కూడా అయిపోయింది. అసలు ఈ స్టోరీ ఎంత మాగా నేను చెప్తున్నావు తల్లే అనుకుంటున్నారా? ఆ వెల్లుల్లి వల్ల చాలా ఉపయోగమైన ప్రయోజనాలు ఉన్నాయి భయ్యా. మీరు నమ్మినా నమ్మకపోయినా 1 మంత్ కంటిన్యూస్గా పొద్దున పడిగడుపున రాత్రి పడుకునే ముందు 2 వెల్లుల్లి తిని ఒక నెల రోజుల తర్వాత హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకుంటే షాకింగ్ రిజల్ట్స్ మీరే చూస్తారు భయ్యా. 100% జెన్యున్ రిజల్ట్స్ నేను చూయించుకున్నాను, నేనే షాక్ అయిపోయాను భయ్యా. అన్ని రోజులు అందరికీ ఒకలా ఉండవు. ఆరోగ్యం బాగుండాలి అంటే ఎంత కష్టమైనా ఇష్టంగా మనం మన వల్ల మన వాళ్ళు బాగుండాలి అన్నది నా ఉద్దేశం భయ్యా. ఇంకా లేట్ ఎందుకు, ఆరోగ్యం బాగుండాలి అంటే మీరు కూడా నన్ను చూసి ఫాలో అయిపోండి. మరి మన ఆరోగ్యం మన చేతుల్లో, స్మాల్ చేంజెస్ బిగ్ రిజల్ట్స్. నేను చెప్పింది కరెక్ట్ అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్.